నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా పోటీ చేస్తా తనను గెలిపిస్తే శాసనమండలిలో ప్రజా గొంతుకనే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్స్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో పట్టభద్రుల నియోజకవర్గం నుంచి చుక్కారామయ్య, ప్రొఫెసర్ నాగేశ్వరరావు, దిలీప్ కుమార్, పల్లా రాజేశ్వరరెడ్డి లాంటి మేధావులు స్ఫూర్తివంతులైన వారు ఎన్నికయ్యారని, కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఒక మోసగాడని, కిరాయి గొంతుకైన మల్లన్నను చట్టసభలకు పంపవద్దని అన్నారు. తాను బిట్స్ పిలానీలో ఉన్నత విద్యను అభ్యసించి ఏడు సంవత్సరాలు కూడా అమెరికాలో ఉద్యోగం చేసి మాతృభూమి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే రెండు వేల పదమూడు సంవత్సరంలో బీజేపీలో చేరి ప్రజా సమస్యల కోసం పోరాడానని, తనను గెలిపిస్తే ఉద్యోగాలు, నిరుద్యోగులకు, విద్యావంతుల సమస్యలపై పోరాడతానని అన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు నెలల పాలనలో ఎన్నికల ఇచ్చిన హామీలను విస్మరించిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ భృతికి నాలుగు వేల రూపాయలను యాభై వేలు మెగా డిఎస్సీని నోటిఫికేషన్ ఏమైందని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వ్యక్తి కావాలా, ప్రభుత్వాన్ని ప్రశంసించే వ్యక్తి కావాలా అని అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించే గొంతుక అంటున్నారని, మల్లన్న ఏ విధంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారని అడిగారు. ఆయన కిరాయి గొంతుక అని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో M L C Satyavathi Rathod, M L A Palla Rajeshwar Reddy, M P అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, అదేవిధంగా పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మన అభ్యర్థి నేటి సభకు విచ్చేసిన రాకేష్ రెడ్డి గారిని మహబూబాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ
రాకేష్ రెడ్డి గారికి శాలువాతో సత్కరిస్తా ఉన్నారు. అక్క ప్రవీణ్ అక్క కూడా ప్రవీణ్ కుమార్ గారికి అదే
గట్టి కప్పలు
రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం కూడా అన్ని ఇప్పించింది కూడా నేనే. గారితో పదకొండు వేల మంది మొత్తం ఏదైతే లెక్చరర్స్ సార్ ప్రకారం ఒకటే స్ట్రోక్తో పదకొండు వేల మందితోని రెగ్యులరైజ్ చేయించింది కూడా నేనే. ఎప్పుడైనా మేము ఎందుకంటే తెలంగాణ వాది అయినా సారు
మలయాళంలో ఇచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు అన్న అమూల్య.
రాళ్లకు వందనం, మానుకోట.
మూడవ నంబర్ వారి ఫోటోతోని ఉంటది. అక్కడ సంతోషంగా ఉండాలనే నాయకుడు కేసీఆర్ గారు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అని కేసీఆర్.
ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి వైసీపీ కిషన్ గారిని
విద్యావంతులు, చదువుకున్న వ్యక్తి, మంచి
ప్రాధాన్యత అవసరం లేదు. మొదటి ప్రాధాన్యత మరి ఓటును మూడో తల్లిగా ఈ ప్రాంత బిడ్డల భవిష్యత్తు.
ప్రతి అందరూ మంచి భోజనం తయారు చేసాం, అందరూ భోజనం చేయవలసిందిగా.
మానుకోట మనుషులు మట్టి మనుషులు, మంచి మనుషులు. ఎప్పుడెప్పుడైతే అవసరమవుతుందో అప్పుడప్పుడు తిరుగుబాటు చేస్తారు. అప్పుడప్పుడు ఆ తెగింపుతోని త్యాగం చేసి సమాజానికి ఏది అవసరమో అది సాధించుకుంటారు. నాటి తెలంగాణ రజాకార్ల వ్యతిరేక ఉద్యమమైనా, లేకపోతే మన ముందు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో అయినా మానుకోట యొక్క పాత్ర తెలంగాణ మర్చిపోదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటది. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది, దీనికి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు, మేధావులు ఎంతో విజ్ఞతతోని, వివేకంతోని, విచక్షణతోని ఎంతో ఆలోచించి ఓటు వేస్తారు, ఒక మంచి తీర్పునిస్తారు. కానీ at the end of the day మంచి విద్యావంతులను, మేధావులను మాత్రమే ఈ యొక్క గ్రాడ్యుయేట్లు ఎన్నుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇది పెద్దల సభ, పెద్దల సభకు మేధావులను పంపుతారు తప్ప మోసగాళ్లను పంపరు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు అని చెప్పుకుంటా ఉన్నారు. గతంలో ఆయన పాపం ప్రశ్నించే గొంతు అని అందరు అనుకున్నారు. మరి నిజంగా నువ్వు ప్రశ్నించే గొంతు అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు గడిచింది? ఐదు నెలలు గడిచింది. నూట యాభై రోజులు గడిచిపోయినాయి. ఈ నూట యాభై రోజులల్లా ఈ నిజంగా ప్రశ్నించే గొంతు అని చెప్పుకుంటున్నటువంటి ఈ వ్యక్తి ఒక్క ప్రశ్న వేసిండా? ఒక్క ప్రశ్న, ఒక్క ప్రశ్న. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రజలు కూడా అరే రెండు సార్లు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చినాము, వీళ్ళు అదనంగా ఇంకేవో చేస్తామని చెప్తున్నారు, సరే ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చింది. తప్పేం లేదు, అది సహజం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక్కోసారి మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పును మనం కూడా స్వాగతించాలి. కేసీఆర్ గారు కూడా స్వాగతించారు. మేము నిర్మాణాత్మకమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఉంటాం, ప్రజల పక్షంగా ఉంటాం, తెలంగాణ పక్షంగా ఉంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది.
అయితే ఈ ఇచ్చిన ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈరోజు అమలు కాలే, సంపూర్ణంగా అమలు కాలే. మరీ ముఖ్యంగా ఇక్కడ చాలా మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు. మా శంకర్ నాయక్ అన్న గ్రాడ్యుయేట్లందరినీ కూడా సమావేశపరిచిండు కాబట్టి వాళ్ళ గురించి తప్పకుండా మనం మాట్లాడుకోవాలి. మెగా డిఎస్సి యాభై వేల పోస్టులతో వేస్తామన్నారు, వచ్చిందా? అది వచ్చిందా? నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, వచ్చిందా? జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, రిలీజ్ చేశారా? జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవేవి చేయలేదు. పైగా టెట్టులో గతంలో రెండు వందల రూపాయలు ఫీజు కేసీఆర్ గారి ప్రభుత్వం విధిస్తే కాంగ్రెస్ వాళ్ళుండి మీరు రెండు వందల రూపాయలు ఎట్లా ఫీజులు వసూలు చేస్తాం, మా ప్రభుత్వం వస్తే ఏ ప్రభుత్వ పరీక్షలో కూడా ఒక్క రూపాయి కూడా మేము కలెక్ట్ చేయమని చెప్పిండు. కానీ ఇప్పుడు రెండు వందల రూపాయలు పోయి ఈరోజు వెయ్యి రూపాయలు అయింది. అదే కాదు, ఉద్యోగస్తులకు డిఏని ప్రామిస్ చేసిండ్రు, పిఆర్సీని హామీ ఇచ్చిండ్రు, కానీ ఏదైనా వచ్చిందా? రాలేదు. ఈ అన్నిటి మీద ఎప్పుడైనా ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్నించిందా అని నేను అడుగుతున్నా. ప్రశ్నించే గొంతు ఏమైంది? మూగబోయిందా అని అడుగుతా ఉన్నా. ఇది ప్రశ్నించే గొంతా లేకపోతే కిరాయి గొంతా అని అడుగుతా ఉన్నా. తప్పకుండా ఆ కిరాయి గొంతును ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు కావాలా?